ఆంధ్రప్రదేశ్లో tet DSC అభ్యర్థులందరూ కూడా నమస్కారం. సో ఈ యొక్క వీడియోలో మీకు హైకోర్టు కేసుకు సంబంధించి ఏ విధమైనటువంటి సమాచారం వచ్చింది, సో అసలు పరీక్షలు వాయిదా పడతాయా లేదా అనేది వీడియోలో ఇప్పుడు వచ్చిన సమాచారం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. అదేవిధంగా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఈ యొక్క సమాచారం కోసం ఎదురు చూస్తున్నారో వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో మనం లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళినట్లయితే కనుక, సో ఈ యొక్క హైకోర్టు కేసుకు సంబంధించి మనకి ఈరోజు నెంబరింగ్ అయితే వస్తుంది, అంటే హియరింగ్ అయితే వస్తుంది. మనకి ఈ నేపథ్యంలో కేసు విజయం సాధిస్తామని ఖచ్చితంగా చెబుతూ ఉన్నారు. అయితే మనకి రేపు దీనిపైన వాదనలు జరుగుతాయి. అయితే డిఎస్సికి సంబంధించి చాలామంది ఈ విధంగా అప్డేట్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు.
Deeksha Publications DSC SGT all content books 9 books package offer rate 1800. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే 9963597645కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి.
కానీ ప్రిపరేషన్ అయితే ప్రిపేర్ అవుతూ ఉండండి. మ్యాక్సిమం పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ అయితే మనకి ఎక్కువగానే ఉన్నాయి. సో డిఎస్సికి సంబంధించి ఇంకొక కేసు కూడా వేస్తున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఆ యొక్క కేసు కూడా ఈ రోజు మనకి మధ్యాహ్నానికి బెంచ్ మీదకి వచ్చేలా చేస్తున్నట్లుగా న్యాయవాది గారు తెలియజేసినట్లు మనకి ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వారిలో ఒకరు తెలియచేయడం జరిగింది. సో ఈ కేసుకి సంబంధించి కూడా మనకి దాదాపుగా 2 కేసులు అయితే ప్రస్తుతానికి ఈ యొక్క డిఎస్సికి సంబంధించి పరీక్షలు వాయిదా వేయాలని కొన్ని డిమాండ్స్ మీద వేసినట్లు సమాచారం. సో ఏ అప్డేట్ వచ్చినా సరే మీకు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఎవరైతే ఈ యొక్క డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని కోరుకుంటున్నారో దానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా all the best for everyone. Thanks for watching. Have a nice day. Jai Hind.